హరి ఓం. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. శ్రావణభూతి గురువుగారు నాయన అర్థమైంది పద్యం అంటే తల నుండు విషము పనికిని వెలయంగ తోకనుండు రుచికమునకు తలతోక ఎనక ఉండును కలునకు నిలువెల్ల విషము కదరా సుమతి. సుమతి బద్దెన పద్యాలన్నీ కూడా మహానీతి వాక్యాలు, అక్షర సత్యాలు, జీవిత సత్యాలు. ఇవి జీవిత మనుగడలో మన యొక్క జీవన మార్గంలో ఎదురయ్యేటటువంటి అనేక సమస్యలు మంచివారికి. మంచివారు లోకంలో ఉన్నది రెండే, మంచి చెడు. మంచి చెప్తే చెడు అర్థమైపోవాలి, కానీ చెడు కూడా చెప్తేనే కొంతమందికి మంచి అర్థమవుతుంది. సత్వగుణం కలిగిన వాళ్ళు సాత్వికులు మంచి గుణం చెప్తుంటే ఇదిగో ఇలాంటి చేయటం మంచిది చాలు, చెడు అనేది ఇంకా అవి వాటి దగ్గరికి రానిరు, వదిలిపెడతారు, లోపలికి కూడా రానిరు, వాళ్ళు ప్రవేశం ఉండదు, తలుపు మూసేస్తారు నమ్మ వాళ్ళు. ఎప్పుడంటే అప్పుడు వెళ్ళి భిక్షానికి వెళ్తే ఏం చేస్తుంది ఆ ఇంటి తల్లి, తలుపులేసి పో బయట అంటుంది. వేళగాని వేళ వస్తే ఏం పెడతారు మాకు అన్నం వాళ్ళు, ఏముంటుంది? భవతీ భిక్షాందేహి నీకు ఆకలి ఎత్తింది, అర్ధరాత్రిలో భిక్షాందేహి అన్నామనుకో అక్కడి నుంచి ఒక తలుపు ధమాలను కొట్టి బో, లేకపోతే కొంత నీళ్ళలో కుక్కలు ఉంటుంది, ఆ కుక్కలు భో భో అని మరుగుతుంది, ఏడ కట్ చేస్తుంది బయట పారిపోవాలి. భోజన సమయానికి ఆకలి సమయానికి వెళ్ళి అడగాలి. అంతేకాకుండా మన ఇష్టం వచ్చిన మనకు ఆకలి వేసినప్పుడు వెళ్తే అదేవిధంగా ఇక్కడ ఈ పద్యాలలో ఉండేటువంటి నీతి జీవన విధానాన్ని మనకు తెలియజేస్తుంది. అంటే ఎవరెవరు మనుషులు ఎలా ఉంటారు లోకాల్లో, మంచి చెడులు ఎంచి చూడ రెండే రెండు. చెడు విడిచిపెట్టి మంచిని గ్రహించిన వాడే. ఇప్పుడు ఏమంటున్నాడు? తల నుండు విషము పనికిని వెలయంగ తోకను వృచ్చికమునకు తలతోక అనక ఉండును కలునకు నిలివెల్ల విషము కదరా సుమతి.
మహాద్భుతమైనటువంటి జ్ఞానం ఇచ్చేటటువంటి పద్యం ఇది. విషం పాముకి ఎక్కడ ఉంటుంది? నాగుపాముకి తలలో ఉంటుంది. అంటే తలలో ఉండే విషం కూరల్లోంచి బయటకు వస్తుంది. తల నుండి పనికిని విషము. ఫణి అంటే ఏమి? ఫణి అంటే నాగరాజు, నాగుపాము అని. తల లోపల విషం ఉంటుంది నాగుపాముకి, పాముకి. తల నుండి విషం పనికిని విలయంగా తోక నుండి వృచ్చికముకను. ఈ రెండు కూడా చాలా ప్రమాదకరమైనటువంటి విష జంతువులు. పాము, నాగుపాము యొక్క విషం చాలా ప్రమాదకరం. అంటే అన్ని పాములకు విషాలు ఉండవు, ముఖ్యమైన కొన్ని పాములకు మాత్రం భయంకరమైన విషం ఉంటుంది. లోపల మనిషి ప్రాణం పోతుంది, పోయే ప్రమాదం ఉంటుంది. తేలు కూడా అంతే, భయంకరమైన తేలు. ఆ తేలుకు ఎక్కడ ఉంటుంది విషము? కొండిలో ఉంటుంది. అంటే వెనకాల దానికి కొండి ఉంటుంది. ఆ కొండికి ఒక సూది లాంటి మొన ఒకట్లా ఉంటుంది. అది ఏం చేస్తుంది? గట్టిగా ఎక్కడ రక్తం ప్రవహిస్తుందో అక్కడ గుచ్చుతుంది. గుచ్చి ఆ విషాన్ని అలా విడిచిపెడుతుంది. అంతే, ఒళ్ళంతా విషం ప్రాకుతుంది. రక్తంలో కలిసిపోయాక మనిషి కోమాలోకి వెళ్ళిపోయి చనిపోయే ప్రమాదం ఉంది. కనుక పాము కానీ తేలు కానీ కాటు వేస్తే వెంటనే సమీపంలో ఉన్న వైద్యులను సంప్రదించి దానికి తగినటువంటి రోగ నివారణ మందు, అంటే దాన్ని నిరోధించగలిగేటటువంటి, ఆ విషాన్ని ఎక్కనీయకుండా నాశనం చేసేటటువంటి మందులు ఎత్తిపెట్టి ఉంటారు. ఇప్పుడు బాగా ఈ కాలం బాగా అన్నీ కూడా మనల్ని ఈ యొక్క విష జంతువులను రక్షించుకోవడానికి అనేక రకాల మందులు వచ్చున్నాయి. కుక్క కాటు కానీ, పిల్లి కాటు కానీ, జంతువులు, పాములు ఇవన్నీ కూడా. ఇప్పుడు ఏం చెప్తున్నా అంటే, తల నుండి విషమ పనికిని విలయంగా తోక నుండి వృచ్చికమనకుని తల తోక అనక ఉండును కలునకు నిలువెల్ల విషము గదరా సుమతి. కలుడు, కలుడంటే ఎవరు? దుర్మార్గుడు, దుష్టుడు, మూర్ఖుడు, అజ్ఞాని, నిరంతరం తమో గుణంతో విరుచుకు స్వభావులు ఎప్పుడు కూడా ఇతరులను పీడిస్తూనే ఉంటారు. తమో గుణ స్వభావులు ఇతరులను హింసిస్తూ ఉంటారు, చంపేస్తారు వీలైతే. కోడిని లేదంటే ఏ పిచ్చుకను దాన్ని దీన్ని చంపిన సులభంగా అంత కోసేస్తారు గొంతులు పక్కన. మేకపోతుల్ని, గొర్రెల్ని నరికి నరికి పడేస్తారు. కనుక ఈ గుణ స్వభావాల వల్ల మానవులు కలుడు అనబడిన వాడు ఎవడరా అంటే రజోతమ గుణాలు రెండు కలిగిన వాడు కలుడు. కలుడకు నిలువెల్ల విషము కదరా సుమతి. ఇటువంటి వాడికి తలలో కానీ తోకలో కానీ లేదు, శరీరం కాళ్ళు బొటనవేలు నుంచి పైన తల నుంచి చివరి ఎంట్రుక వరకు కూడా వెంట్రుకలు కూడా విషమే. ఆ వెంట్రుక తాగినా కూడా ప్రమాదమే మనకు అని చెప్తున్నాడు బద్దెన. సుమతి, మంచి బుద్ధి కలవాడా తెలుసుకోనైనా.
పాము ప్రమాదం నుంచి తప్పించుకొని బయటపడచ్చు, ఏదో ఇంజక్షన్ మందులు వేసి చూసుకొని. తేలు కూడా దానికి తగిన మందులు వేసుకుని వాడుకుని మనం తప్పించుకోవచ్చు, బతికిపోవచ్చు. కానీ కలుడు అంటే ఏమి? కలుషితమైనటువంటి వాడు, మనసులో అనేక మలినాలు ఏర్పరచుకున్నవాడు, కలుషితభూయిష్టమైనటువంటి ఈ యొక్క మనసు స్వరూపము, ఇంద్రియాలు, మనసు, బుద్ధి, అహం అన్నీ కూడా పూర్తి విషయంతో నిండిపోయి ఉంటాయి. వారికి విచక్షణా జ్ఞానం అనేది ఒక్కరవ కూడా ఉండదు. వీడు మంచివాడు, వీడు చెడ్డవాడు, అయ్యో మంచివాడిని ఏమనకూడదు, చెడ్డవాళ్ళను పోనీ పాపం క్షమించాలి, అటువంటి ప్రసక్తి వారి ముందర రానే రాదు. తెస్తే కూడా వినరు. తెలుగు తప్పు చేసాడు వదిలే స్వామి అంటే తెలియకుండా తప్పు చేసి వదిలే వలన ముందు నిన్ను శిక్షించాలి. ఎందుకు? నువ్వు వాడికి సహాయం వస్తున్నావు కనుక ముందు ఏదో మంచి చెప్పుకుని వాడిని కొట్టేస్తారు ముందు, ఇట్లాంటి నువ్వు సపోర్ట్ వస్తావు పో. కనుక కలుడు అనేవాడిని మనం ఎప్పుడు కూడా దగ్గరికే పోకూడదు. అటువంటి కలులు బస్సులు కూడా కొన్ని ఉన్నాయి. ఆ బస్సులు అమిత వేగంగా వస్తూ ఉంటాయి. కొన్ని పక్కన జనాలు పోతున్నారు అని చూడకుండా తాగేసి మందులో మత్తు మందులో కూడా కొంతమంది పోతుంటారు. అందుకే ట్రాఫిక్ పోలీసు అక్కడక్కడ నోట్లో ఏదో పెట్టి ఊబు, మందు తాగావా లేదా ఊబు. బండ్లు 2 ద్విచక్ర వాహనాలు, చతుర్చక్ర వాహనాలు అంటే కార్లు, మోటార్ బైకులు ఇవన్నీ కూడా. ఇవి తాగిన మైకంలో బండ్లు నడిపితే ఎక్కడంటే ఏమిటంటే వాళ్ళు గుద్దేసిపోతూ ఉంటారు, ప్రాణాలు తీసేస్తుంటారు, లేదా వాళ్ళే ప్రాణాలు పోగొట్టుకుంటూ ఉంటారు. కనుక ఈ బస్సు ప్రమాదాలు ఇవన్నీ కారణం అజాగ్రత్త, ఇలాంటి మత్తు సేవించిన వారే ఎవరైనా ఉండవచ్చు. వాటి దగ్గరికి మనం పోకుండా ఉంటే అంత మంచిది. వెనకాల శబ్దం వినపడదంటే ఒక అర కిలోమీటర్ దూరం పరిగెత్తాలి వెనక్కి. ఇవన్నీ కూడా చాలా ప్రమాదకరమైన వాటిని మనం ఇస్తూ అందరం చిన్న వయసు నుంచి ఈ జ్ఞానం పెంచుకొని ఎవరి దగ్గరికి పోవాలి, ఎవరి దగ్గరికి పోకూడదు, ఇలాంటి జ్ఞానం మనకుంటే చాలా ఆనందంగా కూడా ఉంటుంది. ఈ శరీరం ఇచ్చి మనకి పని అప్పచెప్పాడో ఆ పని నిర్విఘ్నంగా జరిగేంత వరకు మనం భగవంతుడి మీద భారం వేసి హాయిగా మంచిగా జీవించాలి. మంచి ఆహారమే తీసుకోవాలి. అందరితో మంచిగా ఉండండి. గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. శ్రీకృష్ణం వందే జగద్గురు.